ఈ కుర్చీల్ని కూర్చోడానికి తయారు చేశారు, కానీ మన ఆడవాళ్ళం మాత్రం ఈ కుర్చీల్ని బట్టలు పెట్టుకోవడానికే ఉపయోగిస్తాం కదా. కుర్చీ కనిపిస్తే చాలు బట్టల మీద బట్టలు, బట్టల మీద బట్టలు, అవి పడేదాకా పెడుతూనే ఉంటాం. మడత పెట్టడానికి ఏమో ఇంట్రెస్ట్ ఉండదు, కానీ మనకి తప్పదు కదా. దీనికి మాత్రం ఒకటే పరిష్కారం, అదే అండి ఎనీ టైం మన చేతిలో ఉండే మొబైల్. మా అక్కకో అమ్మకో ఒక గంట సేపు తగులుకుంటే చాలు, పనంతా చిటికలో పూర్తయిపోద్ది. వంట చేయాలన్నా బట్టలు మడత పెట్టాలన్నా నేను మాత్రం మా అక్కకు ఫస్ట్ కాల్ చేసేస్తానండి. మా అక్క కూడా నాలాగే అనుకోండి. కరెక్ట్ గా 12 గంటలకి వంట చేసే టైంకి ఇద్దరం తగులుకుంటామండి. ఇంకా పంజాబ్ లో తను వంట స్టార్ట్ చేసుకుంటది, ఇక్కడ మైసూర్ లో నేను వంట స్టార్ట్ చేసుకుంటాను. గంట సేపు ఏం మాట్లాడతామో తెలీదు, ఒక్కటి కూడా పనికొచ్చింది ఉండదు. ఎలాగైతేనే మనకు కావాల్సింది పని పూర్తవ్వడం. మరి మీ పని ఈజీగా అయిపోవడానికి మీరేం చేస్తారో కింద కమెంట్ చేయండి. మీరు నమ్ముతారో నమ్మరో, మొన్న 2 గంటలు మా అక్క నేను ఫోన్ లో మాట్లాడుకుంటూ కబోర్డ్ లో ఉన్న బట్టలన్నీ నీట్ గా సర్దేశాము. నాకు పనున్నప్పుడు మాత్రం మా అక్క ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఈ పనంతా ఎలా చేయాలి అనేసి ఎక్కడ లేని టెన్షన్ అంతా వచ్చేస్తుంటది. వారం రోజులుగా ఈ కుర్చీలో ఉన్న బట్టల్ని చూసి ఈ రోజు ఈ పని ఎలాగైనా పూర్తయిపోవాలనేసి వెంటనే మా అక్కని తగులుకున్నాను. ఆ సరే అక్క, నా పని పూర్తయిపోయింది ఇంకుంటాను అనేసి ఫోన్ పెట్టేశాను. మడత పెట్టిన బట్టలన్నింటినీ ఒక్కసారిగా చూసుకొని అమ్మయ్య అనుకున్నాను. ఎట్టి పరిస్థితిలోనూ ఈ కుర్చీలు ఈ హాల్లో ఉండకూడదు అనేసి వెంటనే బయట పడేస్తున్నాను. నేను వేసుకున్న డ్రెస్ బిలో 250 రూపీసే అండి, చాలా కంఫర్ట్ గా ఉంది. కావాలంటే ఇక్కడ ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి.